డోర్నకల్ నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. డోర్నకల్, చాపల తండా, తోడెళ్లగూడెం, రాయిగూడెం గ్రామాల వద్ద సీతారాం ప్రాజెక్టు పనులను సందర్శించి పరిశీలించారు. Welcome to Janam voice Hyderabad. ఈరోజు రాజేంద్రనగర్ లోని ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న మంత్రి తుమ్మల. ఈ ప్రారంభోత్సవంలో పాల్గొన్న వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ డైరెక్టర్లు, వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, మార్కెటింగ్, ఇతర ఉన్నతాధికారులు 7.90 కోట్లతో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్. ఈ ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కాంప్లెక్స్లో మట్టి పరీక్ష, విత్తన పరీక్ష, ఎరువుల పరీక్షల కోసం 3 ల్యాబ్లు ఉన్నాయి. వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ డైరెక్టర్లతో, వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ అధికారులు, జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి తుమ్మల.
అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరికీ, కొద్దిమంది జిల్లాకు ఒకళ్ళు ఏడీఏలు వచ్చారు. అందరినీ పిలవాల్సినటువంటి అవసరం ఉన్నా సీజన్ ఒకటి, ఈరోజు రైతు నేస్తం. ముఖ్యంగా మీరు జిల్లాల్ని ఆర్గనైజ్ చేయగలిగినటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి ఎలక్షన్లో పార్లమెంట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, ఎలక్షన్ కోడ్, ఈ సమస్యల వల్ల మనం ముందుగా పెట్టుకోలేకపోయాం. అయినా సరే మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత మీకు తెలియంది కాదు. మన సమాజానికి కానీ, మన దేశానికి కానీ, మన రాష్ట్రానికి ప్రధానమైనటువంటి వనరు వ్యవసాయం. వ్యవసాయ దేశమైనటువంటి మన రాష్ట్రం, అన్ని పంటలకు అనుకూలమైనటువంటి మన రాష్ట్రం, అన్ని వనరులు సమకూర్చుకోగలిగినటువంటి తెలంగాణ, అందరికంటే అగ్రగామిగా ఉండగలిగినటువంటి సందర్భాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత, ప్రథమ ప్రాధాన్యత అనుకోండి, వ్యవసాయం, రైతు సంక్షేమం. రఘునందన్ గారు చెప్పినట్టుగా మనం ఈ శాఖలో మీ తల్లిదండ్రుల దయ వల్ల మీకు వచ్చినటువంటి అవకాశం, మనందరికీ కూడా రైతుకు సేవ చేసేటటువంటి, రైతుకు సహాయపడేటటువంటి, ఆరుగాలం కష్టపడేటటువంటి రైతుని మనం నిలబెట్టగలిగేటటువంటి సలహాల ద్వారా, సంప్రదింపుల ద్వారా, సూచనల ద్వారా మన యొక్క ప్రమేయంతో ఆ రైతుకు లాభం జరిగితే మిమ్మల్ని జీవితకాలం ఆ రైతు